ఉపాధ్యాయులకు ఉచితంగా ఐఐటిఎం ఏఐ పాఠాలు. ఐఐటి మద్రాస్ స్వయం ప్లస్ ఆన్లైన్ వేదిక నుంచి ఏఐ ఫర్ ఆల్ పేరుతో ప్రత్యేకించి పాఠశాల ఉపాధ్యాయులు, ఇంటర్మీడియట్ అధ్యాపకుల కోసం ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన కోర్సుల్ని ఉచితంగా అందిస్తుంది. కేజీ నుంచి ఇంటర్ +2 దాకా కూడా పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు ఇందులో పాల్గొనవచ్చని ఐఐటిఎం వెల్లడించింది. ఏఐ కోర్సులు కావాలనుకునే వారు అక్టోబర్ 10న తేదీలోపు తమ వివరాల్ని swayam/plus.swayam2 మనకి .ac.in by AI మనకి చూసుకుంటే -for-all-courses link ద్వారా నమోదు చేసుకోవాలని చెప్పారనమాట. Physics, chemistry, accounting, cricket, analytics మనకి అనలిటిక్స్కు సంబంధించి ఏఐ కోర్సులు, ఏఐ ఎంఎల్తో పాటు విద్యావేత్తలకు ఏఐ కోర్సులను కూడా నేర్చుకునేలా సిద్ధం చేశారు. ఒక్కో కోర్సు కనిష్టంగా 25 గంటల నుంచి గరిష్టంగా 45 గంటలు అయితే ఉంటుందన్నమాట. కోర్సులు పూర్తయ్యాక సర్టిఫికేట్ కోరుకుంటే రుసుముతో పొందే అవకాశం కూడా ఇస్తున్నారు. సో ఈ విధంగా ఏఐని అయితే ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ఉపాధ్యాయులకు అయితే, ప్రభుత్వ ఉపాధ్యాయులకు చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.